హిందూ పురాణాలలో శునకానికి దేవతలతో ఉన్న రహస్య సంబంధం. మీరెప్పుడైనా ఆలోచించారా? హిందూ దేవాలయాల దగ్గర శునకాలు ఎక్కువగా ఎందుకు కనిపిస్తాయో? యముడికి రెండు శునకాలు ఉంటాయని మీకు తెలుసా? యుధిష్ఠిరుణ్ణి స్వర్గానికి తీసుకెళ్లింది శునకం, ఇది నిజమా? శివుడి ఉగ్రరూపమైన భైరవుడి వాహనం శునకం ఎందుకు? ఈ విషయాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. So friends, please subscribe the channel. శునకం అనేది జంతువు కాదు, అది ఒక ధర్మ సంకేతం, ఒక దైవ పరీక్ష. హిందూ పురాణాలలో శునకానికి దేవతలతో ఒక పవిత్రమైన సంబంధం ఉంది. అదేంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మొదటగా యముడితో శునకానికి ఉన్న సంబంధం గురించి చెప్పుకుందాం. మరణానికి అధిపతి యమధర్మరాజు. ఋగ్వేదం ప్రకారం యముడికి రెండు శునకాలు ఉండేవి. వాటి పేర్లు శ్యామ, శబల. ఈ శునకాలు ఏం చేస్తాయంటే చనిపోయిన ఆత్మలను గమనించడం, పాప పుణ్యాలను నమోదు చేయడం, ఆత్మను యమలోకానికి తీసుకురావడం. దీని అర్థం ఏమిటంటే శునకం మరణానికి మార్గదర్శి, ధర్మానికి కాపలాదారుగా పనిచేస్తుంది. అందుకే పురాణాలలో శునకాన్ని ఎప్పుడూ తక్కువగా చూపలేదు. రెండవది, మహాభారతంలో యుధిష్ఠిరుడికి శునకంతో ఉన్న సంబంధం. ఇది హిందూ ధర్మంలోని అత్యంత పవర్ఫుల్ సన్నివేశం. పాండవులకు సంబంధించిన మహాప్రస్థానం. ఒక్కొక్కరుగా ద్రౌపది, భీముడు, అర్జునుడు అందరూ మరణిస్తారు. చివరికి మిగిలేది యుధిష్ఠిరుడు, ఇంకా ఒక శునకం. అప్పుడు యుధిష్ఠిరుణ్ణి ఇంద్రుడు స్వర్గానికి పిలుస్తాడు. కానీ ఒక షరతు పెడతాడు. అది ఏమిటంటే, నువ్వు స్వర్గానికి రావాలంటే ఈ శునకాన్ని వదిలేయమని అంటాడు. అప్పుడు యుధిష్ఠిరుడు, నాతో చివరి వరకు వచ్చిన దాన్ని నేను వదలలేను, అది ధర్మానికి విరుద్ధం అని చెప్తాడు. ఆ క్షణంలో స్వయంగా శునకం ధర్మదేవుళ్లాగా మారిపోతుంది. ఈ కథ చెప్పే అసలు అర్థం ఏమిటంటే, శునకం అంటే ధర్మ పరీక్ష. నిజమైన ధర్మం అంటే స్వార్థం లేని నిబద్ధత. మూడవది, కాలభైరవుడికి శునకానికి ఉన్న సంబంధం. కాలభైరవుడు శివుడి ఉగ్రరూపం, కాశీకి కాపలాదారుడు, కాలానికే అధిపతి. ఆయన వాహనం శునకం. ఎందుకు? శునకం ఎప్పుడూ జాగ్రత్తగా ఉంటుంది. రాత్రి చీకటిలోనూ కాపలా కాస్తుంది. భయానికి లొంగదు. అందుకే రహస్య ద్వారాల రక్షకుడిగా నిలుస్తుంది. కాలద్వారం వద్ద కాపలాదారుగా ఉంటుంది. భైరవ ఆలయాల్లో శునకానికి ఆహారం పెట్టడం మహాపుణ్యం. నాలుగవది, భైరవాష్టమికి శనిదోషానికి మధ్య శునకానికి ఉన్న సంబంధం. ప్రత్యేకంగా కాలభైరవాష్టమి రోజున శునకాలకు పాలు, అన్నం లాంటి ఆహారం ఇవ్వడం వల్ల శనిదోషం తగ్గుతుంది. అకారణ భయాలు తొలగుతాయి. అనుకోని మృత్యు ప్రమాదం తగ్గుతుంది. జ్యోతిష శాస్త్రంలో శనిగ్రహానికి శునకంతో గాఢమైన సంబంధం ఉంది.
ఐదవది, దత్తాత్రేయుడికి ఆ స్వామి దగ్గర ఉండే నాలుగు శునకాలకి మధ్య ఉన్న సంబంధం. దత్తాత్రేయుడి వద్ద కనిపించే నాలుగు శునకాలు అంటే అర్థం ఏమిటి? ఋగ్, యజుర్, సామ, అథర్వ వేదాలకు ప్రతీకగా చెప్పబడ్డాయి. ఎందుకంటే శునకం జ్ఞానానికి కాపలాదారు. వేద జ్ఞానం అందరికీ దొరకదు, ధర్మం ఉన్నవాళ్ళకు మాత్రమే. ఇప్పుడు అర్థమైంది కదా, హిందూ పురాణాల్లో శునకం అంటే అపవిత్రం కాదు, నిర్లక్ష్యం చేయాల్సినది కాదు. అది ధర్మానికి పరీక్ష, కాలానికి సంకేతం, దేవతల రక్షణ వ్యవస్థలో భాగం. శునకాన్ని తక్కువగా చూసిన క్షణంలోనే మనం ధర్మ పరీక్షలో ఓడిపోతాం. ఇలాంటి హిందూ పురాణ రహస్యాలు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీ మనసుకు తాకితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక సెలవా మరి. జై హింద్.